Welcome to my channel. నేను మీ అమ్మలు. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు బాగుండాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే మంగళవారం పూజ చేసుకున్నానండి. నేను చక్కగానే పూజ అని ముగ్గులు అన్నీ పెట్టాను. చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. కొత్త వాళ్ళేమో సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, పాత వాళ్ళేమో లైక్ చేయండి, కామెంట్ చేయండి. నేను ఇంకా ఏమేమి వీడియో పెడతానో అన్నీ చక్కగా చూడండి. వీడియోస్ మన వీడియోలో మన ఛానల్లో ఇంకా పూజ వీడియోస్, వంటల వీడియోస్, ముగ్గుల వీడియోస్ అన్నీ ఉన్నాయండి. చూడండి. మన వీడియోలోకి వెళ్ళి, మన ఛానల్లోకి వెళ్ళి ఇక్కడ చక్కగా పొద్దున్నే లేచి వాకలు తుడిచి కళ్ళాపేసి ముగ్గులు వేసుకుంటున్నానండి. నేను ముగ్గు వేసుకున్న తర్వాత చక్కగా స్నానం చేసేసి దీపారాధన చేసుకున్నానండి. నేనైతే ఇలా చేసుకుంటాను. పొద్దున్నే రొటీన్ ఇలాగే ఉంటుంది కదండి. అందరికీ నా రొటీన్ చూసి బోర్ కొడుతున్నట్టుంది. మీరేమన్నా కొత్తగా చెప్తే నేను కొత్తగా చేస్తానండి. ఇలాగే చేయమంటే ఇలాగే చేస్తాను. ఇంకా దసరా వచ్చేస్తుంది కదండి మనకి. దసరా క్లీనింగ్ కూడా ఉంటుంది. క్లీనింగ్ కూడా పెడతాను చూడండి. అమ్మవారిని మా ఊళ్ళో చక్కగా నిలబెడతారండి. ఈ సంవత్సరం చక్కగా మనకి 13 రోజులు అంటండి. అసలు అయితే 11 రోజులు పెడతారంట. విజయవాడలో అలాగే పెడుతున్నారంట. మన ఊళ్ళో పెట్టుకున్నా సరే 11 రోజులు పెట్టుకోవాలంట. 11వ రోజు శుక్రవారం వస్తుందని ఇంకా 13వ రోజుకి పెట్టేశారండి. 13 రోజులు అమ్మవారు మన ఊళ్ళోనే ఉంటుంది. ఇలాగైతే నేను చక్కగా పూజ చేసుకున్నానండి. మంగళవారం పూజ ఇలా చేసుకున్నాను నేను. సుబ్రహ్మణ్య స్వామికి, ఆంజనేయ స్వామికి చేసుకుని ఇలాగ పారిజాతం పూలు చాలా పూస్తున్నాయండి మా ఇంటి దగ్గర. పెరట్లో వేసుకున్నాను కదా, ఇంటి ముందు వేసుకున్నాను కదా, ఈసారి చూపిస్తాను మీకు చెట్టు. చక్కగా పారిజాతం పూలు నా పూజకి సరిపోతున్నాయండి. మందార పూలు తగ్గిపోయినాయి కానీ పారిజాతం పూలు మట్టుకి బాగా పూస్తున్నాయి ఇప్పుడు. పూజలకి గట్టా చిన్న మనకి నామానికి ఒకటి చేస్తానికి ఇవే బాగుంటాయండి. చిన్న పూలు చక్కగా బాగుంటాయి. నేనైతే వీటిని చాలా ఇష్టపడతానండి. ఎందుకంటే మనం సహస్రనామాలు గట్టా చేసుకున్నప్పుడు చక్కగా ఇవి ఒక్కొక్క పూజ, ఒక్కొక్క పువ్వు ఒక్కొక్క పువ్వు పెట్టొచ్చు కదా. అలా అయితే బాగుంటుంది కదా పారిజాతం పూలు. నేనైతే ఇలాగే పూజకి గట్టా పట్టుకెళ్తాను కదండి. నేను మా ఊళ్ళో దుర్గమ్మ తల్లి నిలబెడతారు. పూజకి నేను రోజు వెళ్తానండి. వీడియోలు కూడా పెడతాం కుదరదు. ఒకవేళ వీడియో తీస్తే కన్నా నేను పెడతాను. పాత వీడియోలో ఉండేదండి. పాత ఛానల్ పోయింది కదా, పాత ఛానల్లో చాలా పెట్టాను. ఇప్పుడు కుదురుతుందో లేదో తెలీదు. వీడియో తీస్తాం, తీస్తే మటుకి నేను ఖచ్చితంగా పెడతానండి. మా ఇంటి ముందే లైటింగ్ అవి పెట్టి చక్కగా చేస్తారు అమ్మవారిని. మా ఇంటి ముందే కొంచెం దూరంలో పెడతారు అమ్మవారిని. చక్కగా మనం దర్శనం చేసుకోవచ్చు. కుదిరితే నేను వీడియో తీసి మీకు పెడతానండి.
మా ఊళ్ళో అయితే 2 విగ్రహాలు పెడుతున్నారండి. గంగాలమ్మ తల్లి గుడి దగ్గర ఒకటి, మా సెంటర్లో ఒకటే పెడుతున్నారు. ఇదివరకు ఒకటే పెట్టేవారు, ఇప్పుడేమో 2 పెడుతున్నారండి. అంటే అందరికీ ఉంటాయి కదా, అలాగా పార్టీ భేదాలు అవి ఇవి వచ్చేస్తున్నాయండి. ఇదివరకులాగా లేదు, మొత్తం అందరికీ స్వార్థాలు పెరిగిపోయి ఇలా చేస్తున్నారు. సరేలేండి, ఆ గొడవ మనకెందుకు కానీ నా గొడవలోకి వద్దాము. ఇలాగ నేను తులసమ్మ దగ్గర ఇలా ముగ్గు వేసుకున్నానండి. ముగ్గు వేసుకున్నానో లేదో పెద్ద వర్షం వచ్చేసింది. ఇలాగా వర్షం వస్తానే ఉంటుందండి. నా ముగ్గు అందంగా చూసుకుంటా కాసేపు కూడా ఉండలేదు. ఇలా ముగ్గు వేసానో లేదో పెద్ద వర్షం వచ్చేసింది, పోగొట్టేసింది. నేను ఇలా ముగ్గేస్తాం, ఆ వర్షం వచ్చి పోగొట్టేస్తాం, అదే జరుగుతుందండి రోజు కూడాని. ఇలాగైతే చక్కగా సింపుల్గా వేసుకున్నానండి, పెద్ద ముగ్గు ఏమీ లేదు. సింపుల్గా వేసేసుకుని పూజ చేసేసుకున్నాను. తులసమ్మకని లోన పూజ చేసుకున్నాను కదా. తులసమ్మ దగ్గర వర్షం పడుతుంది కదా అని ముగ్గేద్దామా వద్దా అని ఆలోచిస్తుంటే తగ్గింది కదా అని ముగ్గేసాను. ముగ్గేసి దీపారాధన వెలిగించేపాటికి వర్షం వచ్చేసిందండి. ఇలాగ దీపారాధన చేసేసుకుని అమ్మవారి పూజ చేసేసుకున్న తర్వాత మా పిల్లలు కొబ్బరి ఉండలు కొబ్బరి ఉండలు అని ఏడుస్తున్నారండి. ఏదో ఒకటి చెయ్యమ్మా, ఏదో ఒక స్వీట్ చెయ్యి అంటుంటే ఇంకా కొబ్బరి కోరేసి 2 కొబ్బరికాయలు కోరానండి. కోరి ఒక అర కేజీ బెల్లానికి చేశాను కొబ్బరి ఉండలు. చక్కగా బాగా టేస్టీగా వచ్చినాయండి. నేను దేవుడు కొట్టినవి ఉంటాయి కదా, 2 కొబ్బరికాయలు తీసుకుని కొట్టేసి కోరేసానండి. కోరేసినవి అవన్నీ ఇంకేం పెట్టలేదు, లెంత్ ఎక్కువైపోతుంది, నా వీడియో చాలా లెంత్ ఎక్కువైపోతుంది, చూస్తున్నారో లేదో తెలియదు, స్కిప్ చేసేస్తున్నారేమో అనుకుంటున్నానండి. అందుకనే కొంచెం షార్ట్గా పెడదామని చిన్న 7 నిమిషాల వీడియో పెట్టాను. చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఇలా అయితే ముందు మనం చక్కగా వేపేసుకోవాలండి. వేపేసుకుని ఆ బెల్లం కోరేసుకోవాలి. బెల్లం కోరేసేసుకుని మనం ఇందులో వేసేసుకోవాలండి. వేసేసుకుని రెండు కలిపి వేపుకోవాలి. బాగా చక్కగా కలర్ వచ్చేలాగా వేపుకోవాలి. ఇదిగోండి చూసారా, ఈ కలర్ వచ్చేలాగా వేపాను నేను. బాగా కలర్ రాపోయినా పర్లేదు కానీ బెల్లం కరగాలి కాబట్టి పాకంలాగా వస్తే గట్టిగా ఉంటుందండి, ఉండ బాగుంటుంది. ఒక్కొక్కటే జ్యూసీగా ఉన్నా పర్లేదు, పిల్లలు కొంచెం గట్టిగా ఉంటే ఇష్టపడతారు కదా అన్నట్టు నేను కొంచెం గట్టిగా చేశానండి. పాకం వచ్చేసింది చక్కగాని ఇలాగా తయారైపోయింది. తయారైపోయిన తర్వాత నేను చల్లారి తీసుకుంటాక ఇంకో దానిలోకి తీసుకున్నానండి. ఇంకో ప్లేట్లోకి తీసుకుని చల్లారి తీసాను. మనం వేడి వేడి చేసేసామంటే ఉండలో కాలిపోతుందండి చెయ్య. వేడి వేడిగా చేయకూడదు, కొంచెం చల్లారిన తర్వాత చేసుకోవాలి. మనం ఏదన్నా గ్లౌజ్ లాంటిదన్నా వేసుకోవాలి, లేకపోతే కొంచెం చల్లారిన తర్వాత చెయ్యాలి. మరీ చల్లారిపోయినా ఉండక రాదండి, గట్టిపడిపోతుంది. అందుకని మనం చూసుకుని వేడి మన చేతికి వేడి తెలుస్తుంది కదా, ఆ వేడి మట్టుకి చేసుకోవాలి. నేనైతే అలా చేసుకున్నానండి. మీరు ఎలా చేసుకుంటారో నాకు కామెంట్లో తెలియజేయండి. కొబ్బరి ఉండలు ఇలాగే చేస్తారా, ఇంకా వేరేగా ఎలాగైనా చేస్తారో నాకు కామెంట్లో తెలియజేయండి. ఇలాగా తీసుకున్నానండి. తీసుకుని ఇంకొంతసేపు ఫ్యాన్ గాలికి ఆరబెట్టాను. ఇలాగా ఏంటి కవర్తో వేద్దాం అనుకున్నాను కానీ కవర్తో ఉండ చేస్తుంటే కాలిపోతుందండి. కొంచెం చల్లారిన తర్వాతే చేద్దాంలే అన్నట్టు ఇంకా నేను చల్లారిన తర్వాతే చేశానండి. కవర్తో చేద్దాము గ్లౌజ్ లాగా తొడుక్కుని అనుకున్నాను కానీ అలా కుదరలేదు. ఇంకా ఇలాగ చేశాను. ఉండలు చేసేస్తుంటే ఇలాగా కొబ్బరి నూనె బయటకు వచ్చేస్తుందండి. ఇలా చక్కగా ఉండలు చేసేసుకుని ఒక డబ్బాలో పెట్టుకుని పిల్లలకు కావాల్సినప్పుడల్లా ఒక్కొక్కటి ఇస్తే బాగుంటుందండి. చక్కగా నేనైతే ఇలా చేసుకున్నాను. కొబ్బరి ఉండలు ఎలా చేస్తారో, ఇలాగే చేస్తారా లేదో నాకు కామెంట్లో తెలియచేయండి. అంతేనండి నా వీడియో. నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.